హాయ్ అండి, ఇది యూట్యూబ్లో నా ఫస్ట్ వ్లాగ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీకెండ్ వచ్చిందంటే మాకు పీజీలో పెద్ద పని ఉంటుందండి. అదేనండి వాషింగ్ మిషన్ క్లీనింగ్ పని. వాషింగ్ మిషన్స్ క్లీన్ చేయడానికి నేను, నా కూతురు, మా హస్బెండ్ టెర్రస్ పైకి వచ్చామండి. పైకి రావడంగానే మేము వెళ్ళే టైంకి ఒక వాషింగ్ మిషన్ ఫ్రీగా ఉందండి. ఇంకొక వాషింగ్ మిషన్ ఆల్రెడీ ఒకరు వాష్ చేస్తున్నారు. వాళ్ళని స్పీడ్గా కానిమని చెప్పేసి మేము ఈ వాషింగ్ మిషన్ పని స్టార్ట్ చేసామండి. ఫస్ట్ మా హస్బెండ్ వాషింగ్ మిషన్ అంతా తడుపుకున్నారు. తడుపుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసుకున్నారు దాంట్లో. దాని తర్వాత ఒక ఫోర్ లీటర్స్ దాంట్లో యాసిడ్ వేసేసారండి. యాసిడ్ వేసేసి మిషన్ని ఇంకా ఆన్ చేసేసాము. యాసిడ్ వేయగానే పొగలు వచ్చేసాయి. మిషన్ ఆన్ చేసిన తర్వాత నేను ఈ లోపు డస్ట్ కలెక్టర్ని క్లీన్ చేస్తున్నానండి. ఏంటో ఈ డస్ట్ కలెక్టరు, మేము టెర్రస్ పైకి వచ్చిన ప్రతిసారి నేను కానీ మా హస్బెండ్ కానీ ప్రతిసారి క్లీన్ చేస్తామండి. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ డస్ట్ దాంట్లో ఉంటూనే ఉంటుంది. అందుకంటారేమో దీన్ని డస్ట్ కలెక్టర్ అని. నేను ఈలోపు వాషింగ్ మిషన్ తిరుగుతుందా లేదా అని ఒకసారి చెక్ చేశానండి. మా హస్బెండ్ దీంట్లో కొంచెం వాటర్ వేసేసి, సేమ్ కొంచెమేనండి, కొంచెం వాటర్ వేసేసి కొంచెం యాసిడ్ వేసేసి ఈ మిషన్ ఆల్రెడీ ఆన్ చేసేసారు. ఈ వాషింగ్ మిషన్లో అయితే అసలు యాసిడ్ వెయ్యి వేయంగానే డస్ట్ చాలా ఎక్కువగా బయటకు వచ్చేసింది. చూడండి ఎంత కనిపిస్తుందో మనకి పైకి. ఈలోపు ఇందాక నేను ట్యాప్లో నుంచి వాటర్ సరిగా రావట్లేదని మా హస్బెండ్కి చెప్పానండి. మా హస్బెండ్ హిడెన్ టాలెంట్ అండి ఇది. చేతిలో ఏ గ్యాడ్జెట్స్ ఏ పరికరాలు లేకుండానే ట్యాప్ని అటు తిప్పి ఇటు తిప్పి దానికి చెయ్యి అడ్డం పెట్టి అట్లా చేసి ఇట్లా చేసి దానికి వాటర్ స్పీడ్గా రప్పించారు. మా హస్బెండ్కి మాత్రమే ఉంటుంది ఇలాంటి టాలెంట్స్ అన్నీ. వీకెండ్ కావడం వల్ల పైన రోప్స్ అస్సలు ఖాళీగా లేవండి. ఎందుకంటే అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి అందరూ వీకెండ్స్ మాత్రమే వాష్ చేసుకుంటారు. మిషన్ టైం ఆగిపోయిందండి. ఒకసారి నేను చెక్ చేశాను డస్ట్ క్లీన్ అయిందా లేదా అని. వాషింగ్ మిషన్ క్లోజ్ మూత తీయంగానే ఎంత యాసిడ్ స్మెల్ చాలా ఘాటుగా వచ్చిందండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రైన్ చేయాలి. టైమర్ ఆన్ చేసేసి క్లోజ్ చేసేసి వాటర్ డ్రైన్ చేసేసానండి. ఈ లోపు వాటర్ పోతున్నాయా లేదా అని ఇంకోసారి చెక్ చేసుకున్నానండి. ఆ వాటర్ పోతున్నాయి. ఇంకొక మిషన్ ఉంటుంది కదా అండి, దాంట్లో ఇంకా మిషన్ తిప్పే కొంది డస్ట్ ఎక్కువ వస్తుందండి. అందుకే ఇంకొక ఫైవ్ మినిట్స్ దాన్ని ఎక్స్ట్రా ఉంచాము, వాటర్ డ్రైన్ చేయలేదు. ఈలోపు మా హస్బెండ్ చాలా రోజులు అయింది పైప్ క్లీన్ చేసి పై పైప్ క్లీన్ చేద్దామన్నారండి. వాషింగ్ మిషన్ నుంచి వాటర్ బయటకు వెళ్ళిపోతాయి కదా, ఆ పైప్ అండి. దానిలో ఒక ఒక లీటర్ యాసిడ్ పోసేసారండి మా హస్బెండ్. యాసిడ్ పోయంగానే ఎంత డస్ట్ బయటకు వచ్చిందంటే చాలా ఎక్కువ డస్ట్ బయటకు వచ్చిందండి. మీరు దీన్ని చూసి <laughs> మేము వాషింగ్ మిషన్స్ కొన్ని ఇయర్స్ నుంచి క్లీన్ చేయలేదని అనుకోబాకండి. మేము టూ మంత్స్కి ఒకసారి వాషింగ్ మిషన్ సర్వీస్ చేపిస్తామండి. మంత్లో టూ టైమ్స్ ఇలా యాసిడ్ వాష్ చేస్తామండి. ఎక్కువ మంది యూజ్ చేయడం వల్ల ఇలా ఉంటుంది అంతేను.
పైప్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో వాటర్ అన్ని డ్రైన్ అయిపోయినాయండి. ఇంకా ఈ మిషన్లో కూడా వాటర్ అన్ని డ్రైన్ చేసేసానండి నేను. కొంచెం టైం ఉంది కదా అని మా హస్బెండ్ స్పిన్నర్లో నుంచి వాటర్ బయటకు వెళ్ళట్లేదండి. ఎందుకు వెళ్ళట్లేదా అని చెక్ చేస్తున్నారు మా హస్బెండ్. చాలాసేపు చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఆడ ఎవరిదో సాక్స్ అడ్డం పడిపోయిందంటండి. అది మా హస్బెండ్ ట్రై చేశారు కానీ వాళ్ళ వల్ల కాలేదు తీనాటికి. ఈసారి టెక్నీషియన్ని పిలిపించాలి దీనికోసం. ఇంకా రెండిట్లో వాటర్ పట్టేసి కొంచెం యాసిడ్ వేసేసి సర్ఫ్ క్లీనింగ్ టాబ్లెట్స్ వేసేసి ఇంకా క్లోజ్ చేసేసి మేము కిందకు వచ్చేసామండి. కిందకు రాగానే క్లైమేట్ ఒక్కసారిగా కూల్గా అయిపోయిందండి. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ త్రీ మంత్స్ బెంగళూరులో ఎండలు దంచుకుంటున్నాయి. ఉన్నట్టుండి వర్షం పడాలిగా క్లైమేట్ కూల్గా చాలా కూల్గా అయింది. చాలా బాగుంది climate. Thank you for watching.